హాయ్! హలో! అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ముందు రోజు నైటే నేను పెసరట్టు కోసం అయితే పెసరబ్యాళ్ళు, అలాగే కొన్ని బియ్యము, అలాగే అలసందలు వేసి నానబెట్టుకున్నాను. మోస్ట్లీ నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే రైసు ఎక్కువగా వాడను. అంటే రైసు ఎక్కువ యూజ్ చేయను. ఏదన్నా దోశ బ్యాటర్ చేసుకోవాలి అనుకుంటే మిల్లెట్స్తోనో లేకపోతే ఇలా పెసరపప్పు లేకపోతే అలసందలు, శనగపప్పు ఇలా వేసుకొని దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ పిల్లలైతే పడుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళు లేచే లోపల బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే ఇంకా వెంటనే పెసరట్టు వేయొచ్చు అన్నట్టు ఇంకా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. అందులోకి కొంచెం పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ టైమ్స్ కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది. ఎందుకంటే అసలు పిల్లల్ని ఇద్దరిని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించాం కాబట్టి అసలు మార్నింగ్ టైం కుదరట్లేదు వ్లాగ్స్ ఏవి షూట్ చేయడానికి. అస్సలు చాలా బిజీగా అయిపోయామన్నమాట. మా హస్బెండ్కి కూడా నైట్ 1:30 వరకు వర్క్ ఉంటుంది. సో అందువల్ల మార్నింగ్ లేవడానికి కూడా చాలా టైం పడుతుంది. లేట్గా లేస్తున్నారు. తనకి అసలు స్లీప్ అన్నది సరిపోవట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా ముందు రోజు నైట్ నేను కంట్రీ డిలైట్ మిల్క్ అనేది బుక్ చేయలేదన్నమాట. సో అందుకని ఇంకా మా హస్బెండ్ లేచిన తర్వాత వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని రమ్మన్నాను. తను వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇది కూడా నార్మల్ అంటే ప్యాకెట్ పాలు కాదనమాట, ఒరిజినల్ మిల్కేను. ఇక్కడ మాకు దొరుకుతుంది షాప్స్లో. సో వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా అది ఒక పక్క స్టవ్ పైన పెట్టేశాను పిల్లల కోసం పాలైతే. అండ్ ఇంకో పక్కన వచ్చేసి ఇంకా చట్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా పల్లీలు వేయించుకున్నాను. ఆ తర్వాత ఇంకా టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపల పాలు కూడా వేడైపోయాయి. పిల్లలిద్దరికీ ఇంకా పాలు కూడా ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మోస్ట్లీ మ్యాక్సిమం మార్నింగ్ ఎంత బిజీగా ఉన్నా మేమిద్దరం కలిసి కూర్చొని కాఫీ తాగడానికి టైం స్పెండ్ చేస్తాము. అది ఎంత బిజీ షెడ్యూల్ అయినా కానీ అది ఎందుకు అలవాటు అయిపోయిందనమాట. తను లేచేంత వరకు నేను కూడా కాఫీ కూడా చెయ్యను. ఎందుకంటే ఇద్దరం కూర్చొని తాగితే అదొక సాటిస్ఫాక్షన్ అండ్ టైం స్పెండ్ చేసిన ఫీలింగ్ అనిపిస్తుంది మాకు. ఒంటరిగా నేను ఒక్కదాన్నే తాగితే ఎందుకో నాకు కాఫీ తాగిన ఫీలింగ్ అనిపించదు. అండ్ ఈవినింగ్ టైం కూడా అంతే, ఇద్దరం కూర్చొని అలా మాట్లాడుకుంటా టీ అలా తాగుతామన్నమాట. సో బ్యాటర్ అయితే ఇంకా ప్రిపేర్ చేసేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇంకా మా హస్బెండ్ వచ్చేసి పిల్లల్ని రెడీ చేస్తున్నారు. మోస్ట్లీ మార్నింగ్ టైమ్స్ తనే పిల్లలకి స్నానం చేయించడం అదంతా తనే చూసుకుంటారు. ఎందుకంటే నాకు అస్సలు కుదరదు, కుకింగ్ ఇదంతా సరిపోతుందనమాట.
హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇంకా తనే మేనేజ్ చేసుకుంటారనమాట పిల్లల్ని రెడీ చేయడం అదంతాను. సో నేనైతే ఇంకా స్నాక్స్ అవన్నీ నేను చూసుకుంటానన్నమాట ఇంట్లో. అండ్ ఇక్కడైతే ఇంకా నేను పెసరట్టు అయితే వేసేస్తున్నాను. మార్నింగ్ టైం ఎలా ఉంటుందంటే అసలు హరీ వరీగా ఉంటుంది. అసలు కుదురుగా కాసేపు కూర్చోవడానికి కూడా ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే లిటరల్లీ మేము ఇంకా ఏదన్నా కానీ కూర్చొని మాట్లాడుకోవడానికి అలా టైం కుదురుతుంది. అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ కంపల్సరీగా వాకింగ్కి అయితే వెళ్తారు. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాతనే టిఫిన్ చేస్తాం ఇద్దరం కలిసి కూర్చొని. అలా ఉంటుందన్నమాట మా డే అయితే. సో ఇక్కడైతే ఇంకా పెసరట్టు అయితే వేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నెయ్యి. అంటే రిటర్న్ మేము బెంగళూరుకి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి నెయ్యి తీసుకొని వచ్చాను. అసలు స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. అసలు ఆ మూత ఓపెన్ చేయగానే అలాగే నెయ్యి తినేద్దామా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మోస్ట్లీ నేను పిల్లలకి నెయ్యి అలాంటివన్నీ నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడే తెచ్చేసుకుంటాను. బయట ఎక్కడ తీసుకోను అనమాట. ఎందుకంటే అది ఎలా ఉంటుందో కూడా తెలీదు. అందుకని ఇంకా ప్యూర్ నెయ్యి అమ్మ ప్రిపేర్ చేస్తుందన్నమాట. సో అందుకని నేను అక్కడ నుంచే తీసుకొని వస్తాను. ఇంకా పిల్లలకి పెసరట్టు పైన అలా కొంచెం నెయ్యి వేసి ఇచ్చేసాను అనమాట. మాకైతే ఇంకా వేయలేదు పెసరట్టు అయితే. ఈ మధ్య కొంచెం పిల్లలకి ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అవ్వాలి, తినడం నేర్చుకోవాలి అని చెప్పి. అంటే అన్నీ కాదు, కొన్ని అనమాట. అంటే ఏదైనా చపాతీ చేసినప్పుడు, లేకపోతే ఇలా దోశ వేసినప్పుడు, లేకపోతే ఇడ్లీ ఇలాంటివి చేసినప్పుడు ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నాను. వాళ్ళే తినగలుగుతారు కాబట్టి. సో లేదంటే ఉప్మా, మ్యాగీ అలాంటివి చేసినప్పుడు నేనే తినిపిస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా నేనే తినిపిస్తాను. టైం లేనప్పుడు అయితే నేనే తినిపించేస్తాను. టైం ఉందనుకోండి వాళ్ళకే ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే నేర్చుకుంటారు అన్నట్టు కొంచెం కింద పడేసుకుంటా అలా తినేస్తారనమాట. అండ్ ఇంకా పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ఇక్కడ ఇంకా పప్పాయ అయితే పెడుతున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు, అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ నుంచి తీసుకొని వచ్చిన పప్పాయ అనమాట. ఇది కూడా ఆర్గానిక్కే. ఆల్రెడీ మీకు ఈ షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. అసలు పప్పాయ చెట్లు ఎన్ని ఉన్నాయో, చాలానే ఉన్నాయి. సో కొన్ని తీసుకొని వచ్చామన్నమాట మేము. సో ఇంకా అది కట్ చేసి పెట్టించానమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు. వాకింగ్ అయితే కంపల్సరీ తను వెళ్ళడము. ఇంకా ఏదన్నా ఇంట్లో కావాల్సినవి ఇంకా వాకింగ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు అన్నీ తీసుకొని వస్తారనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఈరోజు అయితే ఫస్ట్ వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేసాను. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయి. అసలు మేము ఊరికి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా ఉంటాయి కదా, అవన్నీ వచ్చిన వెంటనే వేసేసాను అనమాట. ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు లగేజ్ సర్దడం పెద్ద టాస్క్ అనమాట నాకు. అన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాను. అంటే ఏమన్నా మర్చిపోయానేమో, మళ్ళీ ఎట్లా ఏంటి అని ఒకటికి ఒక 10 సార్లు చెక్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ ట్రిప్ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ మళ్ళీ వాషింగ్ మిషన్కి వేసుకొని, మళ్ళీ ఐరన్ చేసుకొని, మళ్ళీ పెట్టుకొని, ఇది ఒక రెగ్యులర్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది నాకైతే. అండ్ అక్కడ ఫ్లోర్ అదంతా చూపిస్తున్నాను కదా బయట. ఇంకా నిన్న వచ్చాం కాబట్టి ఇంకా ఏది క్లీన్ చేయలేదు. ఈరోజు మొత్తం ఇంకా ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవాలి ఇంట్లో అండ్ బయట. ఇంకా వాకింగ్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట మా హస్బెండ్. ఇంట్లో లేనివి మాత్రమే తీసుకొని రమ్మన్నాను, ఎందుకంటే ఊరి నుంచి వచ్చేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొని వచ్చాను నేను. సో అందుకని ఇంకా పెరుగు ప్యాకెట్ అండ్ ఆలు, కరివేపాకు అవి ఒకటి తీసుకొని రమ్మన్నాను, తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఇంకా తను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా మాకు టిఫిన్ చేశాను, ఎగ్గు పెసరట్టు చేశాను అండ్ పప్పాయ చట్నీ అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. ఆఫ్టర్నూన్కి వచ్చేసి కిచిడి చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసేసాను. అందులోకి ఇంకా కొంచెం నెయ్యి వేసి ఇంకా పిల్లలకైతే తినిపించేద్దామని చెప్పి ఇక్కడ ఇంకా పెడుతున్నాను. అంటే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. అసలు అచ్యుత స్కూల్ నుంచి ఇంటికి రావాలంటే తనకి ఒక బాధ అనమాట, ఎందుకో తెలియదు, రావట్లేదు. నేను వెళ్ళి స్కూల్ దగ్గర పిలుస్తున్నా కానీ బయటికి రావట్లేదు. తనకి ఇంకా స్కూల్లోనే ఉండాలి అనే ఫీలింగ్ అనమాట. కానీ ఆఫ్టర్నూన్కి ఇంకా తనని పిలుచుకొని రావాలి. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా లంచ్ అయితే పెట్టేస్తాను, ఎందుకంటే ఆ తర్వాత పడుకునేస్తారు, అంటే ఆడుకుంటూ ఆడుకుంటూనే పడుకునేస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా టీ చేసుకొని జస్ట్ అలా బయట కూర్చొని టీ తాగుతున్నాము. ఇక్కడ అచ్యుత ఏదో మాట్లాడుతూ ఉంది.
ఆ! కాదచ్చు, స్కూల్లో ఏం నేర్పించినారు నీకు ఈరోజు?
నాకు తాత తేలా.
చాక్లెట్
చాక్లెట్ లేదా నీకు ఈరోజు?
ఎలా నీకు ఇస్తున్నారు.
అన్నకి ఇచ్చినారా?
అన్నకి ఇచ్చిన. అయ్యయ్యో,
ఆ! ఆ!
ఎట్లా మరి?
ఎక్కడ?
ఆ! హ్మ్.
పో.
పో బయటికి పో.
ఇంకా ఈవినింగ్ పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంకా మేము బయట కూర్చొని టీ తాగుతూ టైం స్పెండ్ చేసాము. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.